రోడ్డు కూడా కనిపించినంత దట్టమైన పొగ కార్స్ చుట్టూ అలుముకోవడంతో డ్రైవర్ కారు ఆపేశాడు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఏదో ప్రమాదంలో పడిపోతున్నట్లు మాత్రం అనిపించింది. ఆకాష్ చుట్టూ చూస్తూ, driver, we are in danger, అలర్ట్గా ఉండండి, సెక్యూరిటీని కార్ దిగొద్దు అని మెసేజ్ పాస్ చేయి అని సీరియస్గా చెప్పడంతో ఎస్ బాస్ అంటూ ఆకాష్ చెప్పిన పని చేశాడు డ్రైవర్. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఎలాంటి అలికిడి లేకపోవడంతో ఆకాష్ తన ఫోన్ తీసుకుని అనదర్ సెక్యూరిటీ టీంకి మెసేజ్ చేశాడు. ఆకాష్ మెసేజ్ చేసిన ట్వంటీ మినిట్స్కి ఆ సెక్యూరిటీ టీం నుండి ఆల్ క్లియర్ బాస్ అని మెసేజ్ రావడంతో ఆకాష్ పెదవులపై క్రూరమైన నవ్వు నిలిచింది. డ్రైవర్, you can go అని ఆకాష్ ఆర్డర్స్తో ముందు సెక్యూరిటీ కార్తో కలిసి మళ్లీ స్టార్ట్ అయ్యాయి. ఆ మూడు కార్లు పదే పది నిమిషాల్లో పవిత్ర మ్యాన్షన్స్ చేరుకున్నాయి. ఆకాష్ చాలా కేర్ఫుల్గా ఐశ్వర్యని తమ బెడ్రూంలో పడుకోబెట్టి బయటకు వచ్చేసరికి హాల్లో వెయిట్ చేస్తుంది స్వీటీ. బయటకు వెళ్ళబోతున్న ఆకాష్తో, ఇప్పుడు జరిగిన అటాక్ ఆ దినేష్ చేయించాడా అని భయంతో అడిగింది స్వీటీ. ఆమె భయం ఆ దినేష్ ఈసారి మళ్లీ ఐశ్వర్య లైఫ్లో ఎలాంటి అలజడి సృష్టిస్తాడో అని. ఆకాష్ లేకుంటే ఐశ్వర్య పరిస్థితి ఏంటో కూడా ఊహించలేకపోతుంది స్వీటీ. Don't know, ten మినిట్స్లో తెలిసిపోతుంది, టేక్ కేర్ ఆఫ్ ఐషు అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు ఆకాష్. పవిత్ర మ్యాన్షన్స్ ఆపోజిట్లో ఒక చిన్న పాత బంగ్లా ఉంది. అక్కడికే ఇప్పుడు ఆకాష్ వెళ్ళాడు. ఆకాష్ రావడం చూసి సెక్యూరిటీ అలర్ట్ అయ్యి ఆకాష్ని విష్ చేశారు. ఆ రూంలో కింద పడి దొర్లుతున్న రౌడీలను చూసి ఏమైనా చెప్పారా అని అడిగాడు ఆకాష్. ఎస్ బాస్, వీళ్ళని పంపించింది ఆ దినేష్ రెడ్డిని, బట్ ఊహించని విధంగా మీరు అటాక్ చేయడంతో మనకి దొరికిపోయారు అని సెక్యూరిటీ చెప్పడంతో పక్కనే ఉన్న స్టూల్ లాక్కుని కూర్చుంటూ, రే దినేష్ ఎక్కడున్నాడ్రా అని చాలా కూల్గా అడిగాడు ఆకాష్. మాకు తెలియదు సార్, సార్ ఫోన్ చేసి మాకు చెప్తే మేము అటాక్ చేస్తాం, మీ పవర్ తెలియక మీ మీద అటాక్ చేసినాం, ఇప్పుడు మీరు ఒగ్గేస్తే మళ్ళీ విజయవాడలో కనిపించం అని ఏడుస్తూ వేడుకున్నాడు రౌడీ. మీరు తీసుకెళ్లడానికి వచ్చింది ఈ ఆకాష్ వైఫ్ నీరా అంటూ, మీరు నన్ను టచ్ చేయాలని చూసినా నేనంత రియాక్ట్ అవ్వను, బట్ మీరు నా ఐషుని నా నుండి దూరంగా తీసుకెళ్లిపోవాలని వచ్చారు, how could I అని ఆవేశంగా అడిగాడు ఆకాష్. ఆకాష్ వాయిస్లో బేస్ కంటే చూపుల్లో క్రోధం ఎక్కువగా కనిపిస్తూ ఉండడంతో రౌడీలందరూ భయం భయంగా ఆకాష్ని చూస్తూ వెళ్లి ఒక మూలకి నక్కి కూర్చున్నారు. చేతికి అందేంత దూరంలో ఉన్న ఐరన్ రాడ్ తీసుకుని తన కోపం చల్లారేంత వరకు కసితీరా రౌడీలను కుల్లబొడిచాడు ఆకాష్. సార్ సార్ చెప్తాను చెప్తాను సార్ అని వాళ్ళ నోటి నుండి వచ్చే వరకు కొడుతూనే ఉన్నాడు ఆకాష్. వాళ్ళు దినేష్ రెడ్డి గురించి చెప్తామనడంతో చేతిలో ఉన్న రాడ్ పక్కకు విసిరేసి చెప్పండి అన్నట్లుగా వాళ్ళని చూస్తూ స్టూల్ మీద కూర్చున్నాడు ఆకాష్. సార్ డైలీ ఈ టైంలో ఫామ్ హౌస్లో ఉంటాడు సార్, అక్కడికి ఎవరిని అలౌ చేయరు అని చేతులు నొక్కుకుంటూ చెప్పాడు ఆ రౌడీ.
ఆకాష్ తన సెక్యూరిటీ వైపు చూడగానే వాణ్ణి పక్కకి లాకెళ్ళి దినేష్ ఉంటున్న ప్లేస్ డీటెయిల్స్ తెలుసుకునొచ్చాడు. ఆకాష్ అందర్నీ కోపంగా చూస్తూ, మళ్ళీ విజయవాడలో కనిపిస్తే ప్రాణాలు తీసేస్తాను. మా వాళ్ళు మిమ్మల్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు. ఇక మీదైనా మీ ఫ్యామిలీస్తో కలిసి హ్యాపీగా బ్రతకండి అని సీరియస్గా చెప్పాడు ఆకాష్. అడగకుండానే వరమిచ్చిన దేవుడు సార్ మీరు అనుకుంటూ మనసులోనే ఆకాష్కి కృతజ్ఞతలు తెలుపుకున్నారు రౌడీలు. ఆకాష్ బయటికి వస్తుండగానే సెక్యూరిటీ కార్ డోర్ తీసి రెడీగా ఉంచాడు. ఆకాష్ కార్లో కూర్చుని ఆ అడ్రస్ తెలిసిన సెక్యూరిటీ అతన్ని ఒక్కడినే తనతో రమ్మని చెప్పి మిగిలిన వాళ్ళని మ్యాన్షన్ మీద నిఘా పెట్టమని చెప్పాడు. ఓకే బాస్ అని చెప్పి ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పోజ్ అయ్యారు. ఆకాష్ ఉన్న కార్ దినేష్ రెడ్డి ఉన్న ప్లేస్కి కదిలింది. ఆకాష్ సీట్లో వెనక్కి వాలి వీడి నెట్వర్క్ ఏంటి అని ఆలోచిస్తున్నాడు. ఫార్టీ మినిట్స్ తర్వాత దినేష్ రెడ్డి ఉన్న ఫామ్ హౌస్కి రీచ్ అవడంతో బాస్ వచ్చేసాం అని చెప్పాడు security person. Car farm house బయటే ఆగి ఉండడం చూసి పోనీ అని సీరియస్గా ఆర్డర్ వేశాడు ఆకాష్. బాస్, లోపల సిట్యుయేషన్ ఎలా ఉంటుందో తెలియకుండా మీరు వెళ్ళడానికి వీల్లేదు అని కంగారుగా చెప్తున్న సెక్యూరిటీ పర్సన్ని ఆకాష్ కోపంగా చూడడంతో సైలెంట్ అయిపోయాడు. గేట్ దగ్గర వాచ్మెన్ కూడా లేకపోవడంతో డ్రైవర్ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడంతో గేట్స్ బల్లోన విరిగిపోయాయి. గేట్కి అటు ఇటు ఉన్న మామిడి తోటలు, చుట్టూ చీకటి, దూరంగా మినుకుమంటున్న లైట్లను బట్టి ఫామ్ హౌస్ కనీసం త్రీ కిలోమీటర్స్లో ఉంది అని ఎస్టిమేషన్ వేశాడు డ్రైవర్. అదే విషయం ఆకాష్కి చెప్పడంతో ఇంత సీక్రెట్గా ఏం చేస్తున్నాడు వీడు అని అనుకున్నాడు. ఫైవ్ మినిట్స్కి ఫామ్ హౌస్ ముందు కార్ ఆగడంతో సెక్యూరిటీ పర్సన్ ఫాస్ట్గా కార్ దిగి ఆకాష్ వైపు డోర్ ఓపెన్ చేసి ఆకాష్కి అడ్డుగా నిల్చున్నాడు. ఆకాష్ అతన్ని కోపంగా చూస్తూ, మైకేల్, ఎన్నిసార్లు చెప్పాను నీకు, నువ్వు నా ఫ్రంట్ సైడ్ ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా నిల్చోవద్దని, సైడ్ జరుగు అని ఆర్డర్ వేశాడు. No boss, this is my duty అని సిన్సియర్గా చెప్పి బ్యాక్ పాకెట్లో ఉన్న గన్ తీసుకుని రెడీగా పెట్టుకున్నాడు మైకేల్. ఆకాష్ అసహనంగా మైకేల్ని పక్కకి నెట్టేసి ఫామ్ హౌస్ మెయిన్ డోర్ ముందుకు వెళ్లాడు. మైకేల్ కూడా ఆకాష్ వెనకే వెళ్లి కాలింగ్ బెల్ నొక్కి ఆకాష్ పక్కనే నిల్చున్నాడు. సెకండ్స్ మినిట్స్ అవుతున్నా లోపల నుండి ఎలాంటి అలికిడి వినిపించకపోవడంతో మైకేల్ అలర్ట్ అయ్యి ఆకాష్ని పక్కకు తోసేసి కాలితో గట్టిగా డోర్ని తన్నడంతో అది ఈజీగా ఓపెన్ అయింది. టూ సెకండ్స్ వరకు ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుని మైకేల్ లోపలికి వెళ్ళబోయాడు. ఇంకొక్క క్షణంలో మైకేల్ కాలు లోపలికి పెడతాడు అనగా ఆకాష్ మైకేల్ షర్ట్ పట్టుకుని వెనక్కి లాగాడు. బట్ అప్పటికే మైకేల్ కాలు డోర్ దగ్గర అరేంజ్ చేసిన ట్రాప్కి తగలడంతో ఒక్కసారిగా బూమ్ అని బ్లాస్టింగ్ సౌండ్ వచ్చింది. ఆకాష్ తెలివిగా అప్పటికే మైకేల్ వెనక్కి నెట్టేసి అతను కూడా జంప్ చేయడంతో ఫ్లోర్ మీద బోర్లా పడుకుని తమ ప్రాణాలైతే కాపాడుకోగలిగారు. ఆ బ్లాస్ట్ కి ఫామ్ హౌస్ మొత్తం కాలిపోయి మంటలు ఎగిసిపడుతున్నాయి. ఆకాష్, మైకేల్ డ్రైవర్లకి ఒంటి నిండా చిన్న చిన్న గాయాలతో నేల మీద పడి ఉన్నారు.
ఆ అన్ఎక్స్పెక్టెడ్ అటాక్కి చాలాసేపటి వరకు తేరుకోలేకపోయాడు ఆకాష్. బ్లాస్ట్ ఫామ్ హౌస్ లోపల అవడంతో బయట ఎఫెక్ట్ తక్కువగా ఉంది. చాలాసేపటి తర్వాత మెల్లగా పైకి లేచాడు ఆకాష్. ఆకాష్ లేచి చుట్టూ చూస్తుండటంతో మైకల్ లేచి ఆకాష్ దగ్గరకొచ్చి, బాస్, మనం ఇక్కడికి రావడం శత్రువులు ముందే పసిగట్టారు. బ్లాస్టింగ్ కూడా రెడీ అయ్యారు అంటే వాళ్ళెంత డేంజర్ అనేది అర్థమవుతుంది అని ఎస్టిమేట్ చేసి చెప్పాడు. కారు వెనకే దాక్కున్న డ్రైవర్ ఇద్దరి మాటలకు వాళ్ళ దగ్గరకొచ్చి, బాస్, మీరు ఇక్కడున్నంతసేపు మీకు థ్రెట్ ఉన్నట్టే, ఫస్ట్ ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదండి అని రిక్వెస్ట్ చేశాడు. ఆకాష్ ఆ ఫామ్ హౌస్ వైపు చూస్తూ ఓకే అంటూ వెళ్లి కారులో కూర్చుంటూ ఒక్క క్షణం ఆగి చుట్టూ చూశాడు. మైకేల్ తొందర పెట్టడంతో ఆకాష్ కారులో కూర్చోగానే ఆ వెనకే డ్రైవర్ వెళ్లి ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేయడంతో మైకేల్ సరౌండింగ్స్ అబ్జర్వ్ చేస్తూ కారెక్కాడు. అక్కడ ఎక్కువసేపు ఉంటే ఆకాష్కి ఏమైనా అవుతుందేమో అనే భయంతో స్పీడ్గా ఫామ్ హౌస్ కాంపౌండ్ దాటించాడు డ్రైవర్. కార్ పూర్తిగా కనుమరుగైపోయిన తర్వాత అంతసేపు ఫామ్ హౌస్ సరౌండింగ్స్లో చీకట్లో దాగున్న వ్యక్తి బయటకొచ్చి, ఐషుని నాదాన్ని చేసుకునేంత వరకు ఈ దినేష్ రెడ్డి నీకు దొరకడు ఆకాష్, ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, get ready to the hidden war అని గట్టిగా నవ్వుకున్నాడు. అదే టైంలో కార్లో కూర్చున్న ఆకాష్ సీట్లో వెనక్కి వాలి కూర్చుంటూ కార్ ఎక్కి ముందు కనిపించిన షాడోను తలుచుకుంటూ, నువ్వక్కడే ఉన్నావని నాకు తెలుసురా, నీకు ఎంత నెట్వర్క్ ఉందో తెలుసుకోవడం కోసమే నన్ను నేనే నీకు ఎరగవేశాను. ఈరోజు దాగుడు మూతలాడిన నువ్వే ఏదో ఒకరోజు నా ఐషు కాళ్ళని నీ కన్నీళ్లతో కడిగిస్తాను అని కసిగా అనుకున్నాడు. బాస్ అని మైకేల్ పిలవడంతో కళ్ళు తెరిచి చుట్టూ చూసి కార్ హాస్పిటల్ ముందు ఆగి ఉండడంతో ఇక్కడెందుకు అన్నట్లుగా చూశాడు ఆకాష్. బాస్, మీకు పెయిన్ తెలియట్లేదేమో గానీ మీ శరీరంలో చాలా చోట్ల గాయాలయ్యాయి. ప్లీజ్ బాస్, ట్రీట్మెంట్ తీసుకుని వెళ్దాం అని రిక్వెస్ట్ చేశాడు మైకేల్. అప్పుడు మైకేల్ని పరీక్షించి చూసి మైకేల్కి కూడా కొంచెం ఎక్కువే గాయాలు అవ్వడంతో మైకేల్ కోసం కార్ దిగి హాస్పిటల్ లోపలికి వెళ్లాడు ఆకాష్. ఫస్ట్ మైకేల్కి డ్రెస్సింగ్ చేయించి చిన్న చిన్న దెబ్బలే అని డాక్టర్ చెప్పిన తర్వాత కానీ ట్రీట్మెంట్ తీసుకోలేదు ఆకాష్. తన కింద పనిచేసే ప్రతి ఒక్కరిని తన ఫ్యామిలీ మెంబర్ లాగా భావిస్తాడు ఆకాష్. ఇప్పుడు తానొక ఎంపైర్కి కింగ్ అవ్వచ్చు, బట్ ఒకప్పుడు తను ఏంటి అనేది ఎప్పుడూ గుర్తుంచుకుంటాడు ఆకాష్. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మ్యాన్షన్కి వెళ్లాడు. తన రూంలోకి వెళ్లేసరికి ఐశ్వర్య తలని ఒళ్ళో పెట్టుకుని సున్నితంగా మర్దన చేస్తుంది స్వీటీ. ఐశ్వర్య కొంచెం కొంచెంగా కాన్షియస్లోకి వస్తుంది అనడానికి గుర్తుగా ఆమె కనుబొమ్మలు అటూ ఇటూ కదులుతున్నాయి. ఆకాష్ రూంలోకి రాగానే అతని ఒంటి మీద ఉన్న గాయాలు చూసి హడలిపోయిన స్వీటీ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఆకాష్ ఏమైంది అని ఆందోళనగా అడిగింది. ష్ అని నోటు మీద వేలుంచి సైలెంట్గా ఉండమని స్వీటీకి సైగ చేస్తూ, ఫ్రెష్ అయ్యి వచ్చాక చెప్తాను అని టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా డ్రెస్సింగ్ రూంలోకి వెళ్లి డ్రెస్అప్ అయి వచ్చి ఐశ్వర్యకి మరోవైపు కూర్చున్నాడు.
ఒంటి మీద అన్ని బ్యాండేజ్లు పెట్టుకుని స్నానం చేసొచ్చావా? బొత్తిగా భయం లేకుండా పోతుంది నీకు. ఐషు లేస్తే కాని నువ్వు కంట్రోల్లో ఉండవు అని సాధించింది స్వీటీ. ఆకాష్ చిన్నగా నవ్వి ఐశ్వర్య చేయి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. స్వీటీ వాళ్ళిద్దరికీ స్పేస్ ఇస్తూ సైలెంట్గా అక్కడి నుంచి జారుకుని మెయిడ్తో ఆకాష్కి లైట్ ఫుడ్ పంపించింది. ఆకాష్కి తినాలని లేకపోయినా కొంచెం తినేసి ఐశ్వర్య పక్కన పడుకుని తనని హగ్ చేసుకుని పడుకున్నాడు. కానీ నిద్ర దరిచేరకుండా ఐశ్వర్యని ఇంకా కేర్ఫుల్గా చూసుకోవాలనే ఆలోచనే వస్తుండటంతో సీలింగ్ కేసి చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడు నిద్రపోయాడో కానీ మార్నింగ్ సిక్స్కే లేచిన ఆకాష్ ఐశ్వర్య నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ అని చెప్పి జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఆకాష్ జిమ్ కంప్లీట్ చేసుకుని రూంలోకి వచ్చి చూసేసరికి బెడ్ మీద ఐశ్వర్య కనిపించలేదు. అంతే, ఆమె అక్కడ కనిపించకపోయేసరికి ఆకాష్కి ఊపిరాడినంత పనైంది. దినేష్ రెడ్డి టూ డేంజరస్ పర్సన్లా ఉన్నాడు కదా, మరి వాణ్ణి ఆకాష్ ఎలా ఎదుర్కొంటాడు? రియాని ఎవరు సేవ్ చేస్తారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.